వెల్కమ్ టు మై ఛానల్ హలో మదనపల్లి ముందుగా అందరికీ నమస్తేనా మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా పాల్కోడ్ విషయానికి వస్తే ఇక్కడ నూట యాభై రూపాయల నుంచి మూడు వందల ఎనభై రూపాయల వరకు ధరలు పలికాయి పాల్కోడ్ వన్ ఫిఫ్టీ రూపీస్ టు త్రీ ఎయిటీ రూపీస్ అనంతపురం రెండు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు అనంతపురం టూ హండ్రెడ్ రూపీస్ టు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ కలికిరి రెండు వందల నుంచి నాలుగు వందల ఇరవై రూపాయలు కలికిరి టూ హండ్రెడ్ రూపీస్ టు ఫోర్ ట్వంటీ రూపీస్ మదనపల్లి ఆరు వందల నుంచి ఒక వెయ్యి రూపాయల వరకు మదనపల్లి సిక్స్ హండ్రెడ్ రూపీస్ టు వన్ థౌజండ్ రూపీస్ హోసూర్ నాలుగు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయలు హోసూర్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ టు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ కోలార్ మూడు వందల నుంచి ఐదు వందల ముప్పై రూపాయలు కోలార్ త్రీ హండ్రెడ్ రూపీస్ టు ఫైవ్ థర్టీ రూపీస్ కలకడ మూడు వందల నుంచి ఐదు వందల వరకు కలకడ త్రీ హండ్రెడ్ రూపీస్ టు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ శ్రీనివాస్పురం రెండు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు శ్రీనివాస్పూర్ టూ హండ్రెడ్ రూపీస్ టు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ చింతామణి మూడు వందల నుంచి ఐదు వందలు చింతామణి త్రీ హండ్రెడ్ రూపీస్ టు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కుప్పం రెండు వందల నుంచి నాలుగు వందల ముప్పై రూపాయలు కుప్పం టూ హండ్రెడ్ రూపీస్ టు ఫోర్ థర్టీ రూపీస్ వడ్డిపల్లి మూడు వందల నుంచి ఐదు వందలు వడ్డీపల్లి త్రీ హండ్రెడ్ రూపీస్ టు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పసునేరు రెండు వందల నుంచి నాలుగు వందల ముప్పై రూపాయలు పలం టూ హండ్రెడ్ రూపీస్ టు ఫోర్ థర్టీ రూపీస్ వీకోట రెండు వందల నుంచి నాలుగు వందల ఇరవై రూపాయలు వీకోట టూ హండ్రెడ్ రూపీస్ టు ఫోర్ ట్వంటీ రూపీస్ పుంగునూరు రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల ఇరవై రూపాయలు పుంగునూరు టూ ఫిఫ్టీ రూపీస్ టు ఫోర్ ట్వంటీ రూపీస్ బాగేపల్లి మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు బాగేపల్లి త్రీ హండ్రెడ్ రూపీస్ టు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్